రేపు జరగబోయే ప్రత్యేక హోదా సాధన సభకి ప్రతి ఒక్కరూ పలమనేరు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ విగ్రహం దగ్గర మన పార్టీ కార్యాలయం ఆఫీసు, పలమనేరు పార్టీ కార్యాలయం ఆఫీస్ దగ్గరికి అందరూ బైపాస్కి వచ్చి సుమారు 9, 9:30 గంటలకంతా ఇక్కడికి వచ్చి అందరూ ఇక్కడ ఒక గెట్ టుగెదర్ లాగా ఉండి ఒక సభని నిర్వర్తించి రేపు రాబోయే కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారు అన్నగారు కొత్తూరు వెంకటరమణ గారికి welcome చెబుతూ, ఆయన ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీ, ములబాగల కాన్స్టిట్యున్సీ పక్కపక్కనే ఉంది కాబట్టి ఆయన ఒక చిన్న ప్రోగ్రాము చేసుకుంటూ వెంటనే మనం ఇక్కడ నుండి తిరుపతికి పోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ దాదాపు 12, 12:30 గంటలకు మనం ఇక్కడ వదులుతాం. తర్వాత అక్కడికి షార్ప్గా 1, 1:30కి చేరుకొని షర్మిలమ్మకి జేజేలతో ఆహ్వానం పలకాలని చెప్పి అనుకుంటున్నాం. సుమారు తిరుపతి నడుబొడ్డున సుమారు 5,000 బ్యానర్లతోటి ఆల్రెడీ మన తిరుపతి కలకలలాడుతూ ఉంది. మీరు అందరూ పోయి చూడొచ్చు. చాలా సంతోషకరంగా రాష్ట్రంలో ఎక్కడా జరగలేనటువంటిగా చాలా వరకు కష్టపడుతున్నాం. దానిపైన భగవంతుడు ఉన్నాడు. మంచిగా ఈ సభని సక్సెస్ చేసుకుంటా మనము ప్రత్యేక హోదాని సాధించుకునేదానికి ఈ సభ మెయిన్ పునాది అవుతుంది. ఆ వెంకటరమణ స్వామి ఆశీర్వాదంతో అందరికీ ఒక మంచి గ్యారంటీ లభించింది. ఆ గ్యారంటీని 5,000 రూపాయలు ప్రతి నెల చిక్కుతుంది. అనంతపురం సభలో అది అయింది. ఇక్కడ వచ్చి మనకి ప్రత్యేక హోదా అనేది ఇక్కడ గ్యారంటీ అనేది కాంగ్రెస్ పక్షం ఇంకా చిక్కుతుంది. అందరూ దయచేసి పలమనేరు నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరికి నా విన్నపము, వైఎస్ఆర్ జంక్షన్ మన బైపాస్లో ఉండే పార్టీ కార్యాలయం ఆఫీస్కి వచ్చి అందరూ ఇక్కడ నుండి తండోపతండాలుగా 100 బస్సులతో బయలుదేరాలని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ మీ BVM శివశంకరు.